మంచి లక్ష్యాలను ఎంచుకున్నప్పుడే జీవితంలో ఉన్నతంగా ఎదుగుతామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. స్వతంత్ర భారత తొలి విద్యాశాఖ మంత్రివర్యులు భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతిని పురస్కరించుకుని ప్రభుత్వం బాలికల జూనియర్ కళాశాలలో విద్యార్థులకు నిర్వహించిన వ్యాసరచన, ఉపన్యాస పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ఆయన బహుమతులు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భవిష్యత్ బాగుండాలంటే చదువుతో పాటు ఏదైనా ఒక స్కిల్స్లో నైపుణ్యం సాధించాలని ఆయన సూచించారు. మహబూబ్నగర్ జిల్లాను ఎడ్యుకేషనల్ హబ్గా అభివృద్ధి చేయడానికి ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని, అందులో భాగంగానే పాలమూరు యూనివర్సిటీలో నూతనంగా ఇంజనీరింగ్ మరియు లా కళాశాల అనుమతి తీసుకొని రావడం జరిగిందని, మన మహబూబ్నగర్ విద్యార్థులకు ఇది సువర్ణ అవకాశమని, ఇంజనీరింగ్ చదవాలనే వారు పాలమూరు యూనివర్సిటీలో నూతనంగా ప్రారంభించనున్న ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్లో అధిక సంఖ్యలో సీట్లు పొందాలని ఆయన ఆకాంక్షించారు.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినం పురస్కరించుకొని నేషనల్ ఎడ్యుకేషన్ డే సందర్భంగా మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న జూనియర్ కాలేజీలు గర్ల్స్ అండ్ బాయ్స్ వాళ్ళందరితోటి essay writing competition, elocution competition, drawing కాంపిటీషన్లు ఏర్పాటు చేసి వాళ్ళకి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీ మా Congress party district minority cell ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. దాదాపుగా పది రోజుల నుంచి పిల్లలందరికీ ఎడ్యుకేట్ చేసి వాళ్ళని పార్టిసిపేట్ చేసేటట్టు చేసి ఆ టీచర్స్ తోటి వాళ్ళ మాన్యుస్క్రిప్ట్లు దిద్ది ప్రైజ్లు అనౌన్స్ చేపించి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేసిండ్రు. ఇటువంటి కార్యక్రమాలు essay writing, elocution competition, drawing competitions ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి పిల్లలు తీసుకొని జరగాల. వాళ్ళలో ఒక ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. కాబట్టి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు నేషనల్ ఎడ్యుకేషన్ డే సందర్భంగా ఇక్కడ మహబూబ్నగర్ పట్టణంలో మనం చేసుకున్నాం. దీన్ని ముందుండి అన్ని రకాలుగా కోఆర్డినేషన్ చేసిన మా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సెల్ అధ్యక్షులు, కార్యదర్శులు, మిగతా మిత్ర బృందం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు అనేకం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
Audio Jungle.